హాయ్ అండి అందరికీ. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాము. మునగాకు ఆరోగ్యం మాత్రమే కాదండి, కరెక్ట్గా చేసుకోవాలి కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అమ్మ చేసే విధంగా ఒక్కసారి రోటి పచ్చడిని మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు అద్భుతమైన టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఈరోజైతే మాత్రం వర్షం కూడా వస్తుంది. ఇలా ఎప్పుడైనా వర్షం వచ్చేటప్పుడు ఏదో ఒక రోటి పచ్చడి దంచుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి. ఆ వెదర్కి ఆ పచ్చడికి చాలా బాగుంటుంది. ఏంటో ఇప్పుడైతే మాత్రం మే నెలలో కూడా మంచిగానే వర్షాలు పడుతూ ఉన్నాయి. అది కూడా ఒక అందుకు మంచిదే కదా, కొంచెం భూమి చల్లబడుతుంది, అలాగే పశువులకి వీటింటికి మేత కూడా వస్తుంది కాబట్టి మంచిదే. ఇప్పుడే వర్షం అయితే కొంచెం తగ్గింది. పచ్చడి కోసం అయితే ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని నీళ్ళలో నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాము. మనము కోసుకున్న మునగాకుని శుభ్రంగా ఒలుచుకోవాలి. దాంట్లో ఈనెలు అవంతా ఉంటాయి కదా, అవేం లేకుండా కేవలం ఆకులు మాత్రమే ఒలుచుకోవాలి. ఈ మునగాకుని బాగా వాష్ చేసుకుని వడగిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద బాండలు పెట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాలు, కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకి తీసుకుందాము. ఇప్పుడు అదే బాండలు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని అదే నూనెలో ఒక మూడు టమోటాలు కట్ చేసుకొని వేసుకుందాము. చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమోటాలు బాగా మగ్గిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే బాండెట్లో కొంచెం నూనె వేసుకొని దాంట్లో మనం మునగాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకుని మనం ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. మునగాకు అనేది మన హెల్త్కి ఎంత మంచిది అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదా. ఈ ఆకులో దొరికే అన్ని పోషక విలువలు ఇంకా ఏ ఆకుకూరలో కూడా మనకు లభించవు. మునగాకు దొరికే ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో మునగాకును తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది పచ్చడి చేసుకున్నా బాగుంటుంది, అలాగే ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, పప్పు చేసుకున్నా బాగుంటుంది. ఏదో ఒక రూపంలో ట్రై చేయండి. అదేవిధంగా మునగాకు పొడి కూడా చాలా బాగుంటుంది. అమ్మ పొడి చాలా బాగా చేస్తుంది. ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మునగాకు పొడి కూడా మనము చూద్దాము.
ఈ విధంగా ఉడికితే సరిపోద్ది. దీన్ని కూడా ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ముందుగా బండ మీద చింతపండు, రాళ్ళు ఉప్పు వేసుకొని నూరుకుందాము. చింతపండు బాగా మెదిగిన తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. మనకి మిరపకాయలు కూడా బాగా మెదిగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం మునగాకు వేసుకొని బాగా నూరుకోవాలి. ఇది కొంచెం ఎక్కువసేపు పడుతుంది నూరుకోవడానికి. మునగాకు అయితే మాత్రం అంత ఈజీగా మెదగదు, కొంచెం కష్టమే. మీలో ఎంతమందికి ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకునే పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎంతమందికి మునగాకు ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా ఇంట్లో మాత్రం అందరికీ మునగాకు అంటే చాలా ఇష్టము. మునగాకు ఫ్రై అయితే మాత్రం చాలా చాలా ఇష్టం అందరికీ. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మునగాకు దొరికినప్పుడు ట్రై చేసి ఎలా కుదిరిందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మునగాకుని తినడానికి ట్రై చేయండి. మన హెయిర్ కూడా మునగాకు చాలా మంచిది. ఎప్పుడైనా మనకి మునగాకు బాగా దొరికినప్పుడు దాన్ని బాగా శుభ్రం చేసుకొని నీడలో బాగా ఆరబెట్టుకొని దాన్ని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని కలుపుకొని తాగితే కూడా చాలా మంచిది. మునగాకు బాగా మెదిగిపోయిన తర్వాత మనం టమోటాలు వేసుకొని నూరుకోవాలి. చూసేదానికైతే గోంగూర పచ్చడి లాగా అనిపిస్తుంది కదా. చివరిగా ఇంకా ఒక పెద్ద ఆనియన్ని ముక్కలు చేసుకొని వేసుకొని బాగా కలిసేదాకా నూరుకొని తీసేసుకోవడమే. మరీ మెత్తగా దంచుకోకూడదు, ఇది కచ్చా పచ్చగా నలిగితే సరిపోతుంది. అమ్మ చేసిన ఈ మునగాకు రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి మన ఛానల్లో. మంచి పల్లెటూరు వాతావరణంలో చేసే ఇలాంటి వంటలు మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.